ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ ఉదయకాల శుభములు, వందనములు. చాలా సంతోషం, అందరు క్షేమంగా ఉన్నారా? మరి దేవుడు తన కనికరమును బట్టి, తన కృపను బట్టి మనలను దీవించి సజీవ సంఖ్యలో లెక్కించుకొని మరలా మరి ఒక దినమును మన జీవితంలో ప్రసాదించినందుకు ఆ దేవాది దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు దేవుని యొక్క వాగ్దానపు మాటలు వినాలని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నటువంటి మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించుగాక. మరి ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న వారికి జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday to you all. అలాగే వివాహ దినం జరుపుకుంటున్న వారికి వివాహ దినోత్సవ శుభాకాంక్షలు. Happy wedding anniversary. God bless you all. దేవుడి సంవత్సరం అంతా మిమ్మల్ని దీవించి మరి తన కృపలో కనికరించి తన యొక్క ఆశీర్వాదాలు మరి మీ మీద కుమ్మరించును గాక. మరి ఈరోజు దేవుని యొక్క వాగ్దానపు మాటలు బైబిల్ గ్రంథంలో నుండి నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూసిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు. మరి దేవుడు అలనాడు ఇశ్రాయేలు ప్రజలతో తన భక్తుడైనటువంటి మోషే ద్వారా పలికించినటువంటి ఆయన యొక్క మాటలు ఇశ్రాయేలుతో అంటున్నాడు, మీరు మరి యెహోవా కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడండి, మీరు భయపడకండి. మరి మీ శత్రువులైన ఐగుప్తీయులను మరెన్నటికీ చూడరు. ఆ విధముగా మీకు జయమును కలుగజేస్తాను అని, మిమ్మల్ని విడిపిస్తానని దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో పలికిన మాటలు. మరి దేవుడు ఆయన ఎలాంటి వాడు అంటే ఆయన రక్షించేటువంటి దేవుడు. ఆయన మన భయమును, మన బాధలను పారద్రోలేటువంటి దేవుడు ఆయన. ఆయన మరి బలవంతుడైన దేవుడు. ఆయన సైన్యములకు అధిపతి. మరి ఏ ఆయుధము లేకుండానే శత్రువులను పారద్రోలగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి దేవుడు ఆయన. మరి ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు ఫరో బానిసత్వంలో భయంకరమైన శ్రమల చేత అణిచివేయబడ్డారు. ఎంతో భయంకరమైన శ్రమలకు గురి చేశాడు. అందుచేత ఇశ్రాయేలు ప్రజలు అణిచివేయబడి ఆ బానిసత్వం భరించలేక దేవునికి మొరపెట్టినప్పుడు మరి దేవుడు ఆయన తన భక్తుడైన మోషేను పంపించి వారిని ఐగుప్తు నుండి బయటికి తీసుకొచ్చాడు. వారు ఐగుప్తును దాటి ఎర్ర సముద్రానికి దగ్గరగా వచ్చినప్పుడు ఫరో రాజు తన శత్రువులను అయినటువంటి ఇశ్రాయేలును తరిమి కొట్టడానికి మరలా పట్టుకొని వారిని బానిసలుగా మార్చుకోవడానికి తన సైన్యముతో, రథములతో, సేనలతో మరి వెనకాల మరి వచ్చి పట్టుకోవడానికి ప్రయత్నించాడు. కానీ ప్రభు అద్భుత రీతిగా వారిని ఎర్ర సముద్రము దాటించాడు. ఎర్ర సముద్రమును మరి మోషే ద్వారా రెండు పాయలుగా చేసి ఇశ్రాయేలు ప్రజలను బయటికి తీసుకొచ్చాడు. ఆవలి ఒడ్డుకు దాటించాడు. ఫరో రథముల సేనలు మరి ఆ సముద్రములో కలిసిపోయి మరణించి ఉంటున్నారు. ఎంతో అద్భుతాన్ని జరిగించాడు తన ప్రజలైన ఇశ్రాయేలీలకు. మరి దేవుడు ఎంత గొప్పవాడంటే ఆయన తన పిల్లలను విడిచిపెట్టేవాడు కాదు, ఆయన మరిచేవాడు కాదు. తల్లి అయిన మరచునేమో కానీ నేను నిన్ను మరువను అన్నాడు. మరంత గొప్ప దేవుడు ఆయన ఇశ్రాయేలు ప్రజలను రక్షించాడు. ఆయనే మనకు బలమై ఉంటున్నాడు, ఆయనే మనకు కేడము, ఆశ్రయ దుర్గమై ఉంటున్నాడు. He is our strength. ఆయనే బలం మనకు. అంత బలవంతుడైన దేవుడు మన పక్షములో ఉండగా మనకు విరోధి ఎవడు? అందుకే పౌలు గారు అన్నాడు, మరి దేవుడు మన పక్షమై ఉండగా మనకు విరోధి ఎవడని. నిజమే, అంత గొప్ప దేవుడున్నాడు. మరి మీకు మీ జీవితంలో ఎటువంటి భయములు కలిగినా, ఎటువంటి బాధలు వచ్చినా మరి ఆయన విడిపించడానికి మరి మీతో ఉన్నాడు. మీకు అనారోగ్యాలు వచ్చినప్పుడు, మీకు శ్రమలు కలిగినప్పుడు, మీకు బాధలు కలిగినప్పుడు, శత్రువులు మిమ్మల్ని తరిమినప్పుడు, మీకు మరి దుఃఖము కలిగినప్పుడు, వేదన కలిగినప్పుడు, మీరు కుమిలిపోతున్నప్పుడు, మరి ఇతరులు మిమ్మల్ని హేళన చేసినప్పుడు, మరి మీ పరిస్థితులను బట్టి మీరు మరి భయంకరమైన ఆపదలో చిక్కుకున్నప్పుడు దేవుడు మిమ్మల్ని తప్పకుండా విడిపిస్తాడు. ఆయన మరొక మాట అంటున్నాడు, పిరికితనం గల ఆత్మను మీకు ఇవ్వలేదు అంటున్నాడు. మీరు మీరు దత్తపుత్రాత్మని పొందితిరి కానీ దాస్యపు ఆత్మని పొందలేదన్నాడు. అంత గొప్ప దేవుడు మనకు ఇచ్చేటువంటి ధైర్యము ఎంతో గొప్పది. కనుక ఈ రోజున మీరు విశ్వాసముతో మరి దేవునిలో సాగండి, ఆయనకు మొరపెట్టండి. తప్పకుండా దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు, రక్షిస్తాడు. మరి దినమంతా దేవుడు మీకు తోడయుండి మరి మిమ్మల్ని నడిపించునుగాక, దీవించునుగాక. చిన్న ప్రార్థన. ప్రేమలో మా ప్రియ తండ్రి, నీకు స్తోత్రములు. నీ ప్రియ బిడ్డలందరినీ దీవించు ప్రభువా. మరి తండ్రి, నీ బిడ్డలందరూ కూడా నాయన ఏ రకమైన బాధల్లో ఉన్నారో, శ్రమల్లో ఉన్నారో, ఇరుకుల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, అనారోగ్యాలతో ఉన్నారో మీరే స్వస్థపరచండి, విడిపించండి, కృప చూపించండి. ఆనాడు ఇశ్రాయేలు శత్రువైనటువంటి ఫరో రథముల సేనలు ఫరో మరి తండ్రి మరి నాయన పెట్టినటువంటి శ్రమల నుంచి విడిపించిన దేవా నీకు స్తోత్రములు. వారి భయాలన్నీ పారద్రోలిన దేవా నీకు స్తోత్రాలు. మరి ఎన్నటికీ ఆ ఐగుప్తులను మీరు చూడరు అన్న అని చెప్పిన విధంగానే వారికి నీ కృప చూపినందుకు నీకు స్తోత్రములు. ఈ రోజున నీ ప్రియ బిడ్డలందరినీ దీవించండి, ఎవరికి ఎటువంటి సమస్యలను దూరపరచండి. మరి నీ ప్రియ బిడ్డలతో మీరు ఉండండి దేవా నీకు స్తోత్రములు తండ్రి. ఎందుకంటే మీరు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించిన దేవుడు ప్రభా. నీ బిడ్డల పట్ల నీ కృప చూపించండి. ఈ దినమంతా మీరు తోడుగా ఉండండి, వీరి రాకపోకల్లో తోడుగా ఉండండి, వీరి ఉద్యోగాల్లో వ్యాపారంలో తోడుగా ఉండండి, వీరి మరి చదువుకుంటున్నటువంటి బిడ్డలకు వారి స్టడీస్లో తోడుగా ఉండండి. మంచి జ్ఞానం నీవు దయచేయండి. మరి అప్పుల సమస్యలతో ఉన్న వారికి తండ్రి ఆ సమస్యల నుంచి విడిపించండి ప్రభా నీకు స్తోత్రములు. అలాగే తండ్రి మరి తండ్రి ఇగో ఎవరైతే మరి తన కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితుల్లో ఉంటున్నారో మీ కృప సహాయం దయచేయండి. మరి ప్రభా మీరే తండ్రి అవసరతలు తీర్చమని ప్రార్థిస్తుంటున్నాను. ఎవరైతే సంతానం లేక ఉన్నారో వారికి సంతానం దయచేయండి. ఎవరైతే మరి వివాహాలు కాలేక మరి తండ్రి ఎదురు చూస్తుంటున్నారో వారికి మంచి మరి నాయన సాటి అయిన సహాయం అనుగ్రహించండి. ప్రభా నీకు స్తోత్రములు. నీ ప్రియ బిడ్డలందరినీ బహుగా దీవించి దినమంతా నీ కాపుదల దయచేయండి. ఇగో ఈరోజు వివాహ దినం మరి జన్మదినం జరుపుకుంటున్న వారికి తండ్రి ఈ దినమంతా ఈ సంవత్సరం అంతా మీ యొక్క కృపను మీ యొక్క కాపుదలను దయచేయమని దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.